యువతరం స్థిరమెత్తితే నవతరం గళమెత్తితే ఈ లోకమే మారిపోదా ఈ చీకటే పారిపోదా అనే స్ఫూర్తితో కార్యకర్తల్లో చైతన్యాన్ని రగిల్చి వారిని సైనికులుగా తీర్చిదిద్దిన తెలుగుదేశం సేనాని కార్యకర్త కాల్లో ములు కూచుంటే నా చేతో తీస్తాను అనే ఆలోచన చేసేటువంటి మనసున్న వ్యక్తి నిరంకుశాన నిలుస్తూ రాష్ట్ర మొత్తం పాలకులపై తొలి తిరుగుబాటు చేసినటువంటి యువ నాయకుడు అడ్డంకులు ఎన్నైనా అడ్డంకులు ఎదురైనా గమ్యాన్ని చేరనిదే వెనకడుగు వేయని పట్టు వదలని విక్రమార్కుడు యువత కలలే తన లక్ష్యంగా మరచుకున్న నాయకుడు మారుతున్న కాలంలో పార్టీలో మార్పుల అవసరం అంటూ పార్టీ బలోపేతానికి శ్రీకారం చుడుతున్నటువంటి నాయకుడు పార్టీని తండ్రి నడిపిస్తుంటే భవిష్యత్తును తీర్చిదిద్దడానికి సిద్ధమవుతున్న యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం